ఇన్ దిస్ వరల్డ్ ఒకవేళ మీరు ఆశ్చర్యపోతూ ఉన్నారేమో ఈ లోకంలో నాకు స్వాస్థ్యం ఏ రీతిగా అనుగ్రహించబడుతుందని యు మే సే ఐ హావ్ నో వన్ టు గివ్ మీ ఇన్హెరిటెన్స్ నాకు స్వాస్యాన్ని ఇచ్చేవారు ఎవరూ లేరు కదా అన్నట్టుగా మీరు అనుకుంటున్నారేమో మై పేరెంట్స్ డు నాట్ హావ్ ఎనఫ్ నా యొక్క తల్లిదండ్రులకు చాలినంత లేదు కదా నో రిలేటివ్ విల్ థింక్ అబౌట్ మీ ఏ బంధువు నా గురించి ఆలోచన చేయరు కదా హౌ విల్ ఐ గెట్ ఎన్ ఇన్హెరిటెన్స్ అటువంటి నాకు స్వాస్థ్య సంపద ఎలాగున వస్తుంది నాట్ బి అఫ్రైడ్

ఫాదర్ అండ్ ఆయనను తండ్రిగా ప్రభువుగా స్వీకరించి వారికి ఆయన స్వాస్యమును అనుగ్రహించువాడు అయ్యున్నారు Who surrender their lives to him. Who prayed to him to wash them with his blood. And receive the Spirit of God. To such people, He gives His inheritance. You can have the inheritance. Of Jesus from Jesus. So give your life into the hands of Jesus. He will be your provider. He will give you his inheritance. You will prosper. Miraculously. Satish Rao from Lonavala gave this testimony. Nundi, Satish Rao Gari, After his graduation, he started a computer training business. Borrowed from the bank. The business grew rapidly. అంతంగా పెరిగినది ఈ మేడ్ ప్రాఫిట్స్ ఆయన లాభాలు ఆర్జించారు బట్ వెన్ కోవిడ్ నైన్టీన్ స్ట్రక్ కానీ కోవిడ్ వ్యాధి ప్రబలిగినప్పుడు బిజినెస్ వర్షడ్ ఆఫ్ వ్యాపారమంతా మూతవేయబడింది హ్యూజ్ లాసెస్ కేన్ చాలా పెద్ద నష్టాలు వచ్చేసాయి హీ స్టార్టర్ ద బిజినెస్ ఆఫ్టర్ ద కోవిడ్ కోవిడ్ తర్వాత ఆయన వ్యాపారాన్ని మరలా ప్రారంభించారు స్టార్టర్ స్ట్రగ్లింగ్ అది ఎంతగానో ఇబ్బందులు గుండా ప్రయాణించవలసి అండ్ దెన్ మ్యారీడ్ టు లక్ష్మి ఆ వారికి వివాహం షీ ఆల్సో ఇన్ బిజినెస్ ఆమె కూడా సహకరించారు బట్ లోన్స్ వర్ కానీ రుణములన్నీ కూడా పెరిగిపోతున్నాయి బ్యాంక్ ఫర్ రీపేమెంట్ వారు తిరిగి చెల్లించవలసిందిగా వెంట వెంటపడుతున్నట్టుగా ఉన్నారు అండ్ దెన్ హిస్ వైఫ్ ఎ డ్రీమ్ అప్పుడు తన సతీమణికి ఒక కళ రావడం జరిగింది షీ సా మీ ఫర్

దే మెట్ మీ ఆన్ ద ఫిఫ్టీన్త్ వారు పదిహేనవ తేదీన నన్ను కలుసుకోవడం జరిగి ఉన్నది అండ్ బోత్ మై సెల్ఫ్ అండ్ మై వైఫ్ ఇవాంజలిన్ లైడ్ హ్యాండ్స్ అపాన్ దెమ్ అండ్ ప్రే నేను నా సతీమణి ఇవాంజలిన్ మా చేతులను వారి మీద ఉంచి ప్రార్థించడం జరిగింది ఫర్ గాడ్ టు డెలివర్ దెమ్ అవుట్ ఆఫ్ దేర్ ఫైనాన్షియల్ ట్రబుల్స్ దేవుడు వారిని ఆర్థిక సమస్యల నుంచి విడిపించాలని లార్జ్ అండ్ ద పీస్ అండ్ గివ్ దెం బ్యాక్ ఎవ్రీథింగ్ ఇన్ తమిళ్ నేషన్ Double machines and the school prospered, Jesus. And they went back and started a new school.

ప్రార్థన చేయుదమా ఫాదర్ తండ్రి గివ్ యువర్ ఇన్హెరిటెన్స్ లార్డ్ జీసస్ టు దై సన్ టు దై డాటర్ ప్రభువైన యేసయ్య మీ స్వాస్య సంపదను మీ కుమారునికి కుమార్తెకు అనుగ్రహించు లెట్ దెం ఫ్రమ్ టుడే ఈ రోజు నుంచి వారు వర్ధిల్లత పొందాలి బిజినెస్ ఇస్ ప్రాస్పర్ ఫ్రమ్ టుడే ఈ రోజు నుంచి వ్యాపారములు వర్ధిల్లాలి ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ యేసు నామములో లెట్

Spiritually and in the worldly realm and in the family, be given to Thy Son, Thy Daughter, who is praying with me. Nato to prarthini priya kumarini ki kumar teku atmiya miga kutuma paramiga swasthya sampadanu grahin sabadu In Jesus' name. Aisu naamamlo. Amen. ఆమేన్ గాడ్ బ్లెస్ దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక మై ప్రెషియస్ ఫ్రెండ్ నా అమూల్యమైన స్నేహితులారా త్రూ ద టెలివిజన్ ప్రోగ్రామ్ టెలివిజన్ కార్యక్రమాల ద్వారా అండ్ త్రూ ద సోషల్ మీడియా ప్రోగ్రామ్స్ సోషల్ మీడియా కార్యక్రమాల ద్వారా which we send out to thousands of people every ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాం గాడ్స్ పవర్ ఫ్లోస్ ఇంటు ద పీపుల్ దేవుని యొక్క శక్తి బయలు బయలువెలుచున్నది రక్కర్స్ హ్యాపెన్ అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి టియర్స్ ఆర్ వైప్డ్ అవే కన్నీరు తుడవబడుతూ ఉన్నది లైవ్స్ ఆర్ బిల్ట్ జీవితాలు నిర్మాణం

Roddice Taro. God will bless you. దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడు. He'll send you a copy also. మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాడు. So please call this number. దయచేసి ఈ నంబర్ని మీరు సంప్రదించండి. When you have the birthday, మీ జన్మదిన సందర్భంగా your birthday or your loved one's birthday, మీ జన్మదినమైన మీ ప్రియమైన వారి సరే, wedding anniversary, మీ వివాహ వార్షికోత్సవమైన or the loss of a loved one, a memorial day, లేదా మీ యొక్క ప్రియమైన కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి or a thanksgiving offering, ఒకవేళ కృతజ్ఞత కానుకగా or Giving one month's salary as the first month's salary when you get a job, you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus. Here's how you can. ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపములో ఉన్న ఏ సిప్పుచొచ్చు నాడు ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాలమైన కానుకలను సమర్పించవచ్చును